Jayanti doctor BR Ambedkar. అలాగే 134 సంవత్సరాల తర్వాత కూడా వారిని తలుచుకుని వారి జయంతి చేసుకుంటున్నామంటే వారు మొత్తం మనందరి మనసుల్లో కూడా ఒక చెరగని ముద్ర అనేది వేశారు. ఆ ముద్రకి ఈ సంవత్సరానికి 75 సంవత్సరాలు. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తయింది. 75 సంవత్సరాల పాటు నిరాటంకంగా ప్రపంచంలోనే అత్యున్నత రాజ్యాంగంగా కొలవబడుతున్నటువంటి ఒక అమోఘమైనటువంటి దిశానిర్దేశాన్ని ఈ భారత ఉపఖండానికి చేసినటువంటి మహామేధావి పెద్దలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు ఉదయమే నాకు ఎవరో మిత్రుడు అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు సందేశం వాట్సాప్లో పంపించారు. అందులో ఏంటంటే అన్నారు, మన చేతులకు సంకెళ్ళు వేసిన వాళ్ళని బతిమాలుదామా లేక నిలబడి సంకెళ్ళు తెరిచి తెగించి సంకెళ్ళు విరిచి ఎదిరిద్దామా అని చెప్పి అడిగారు. భారతదేశానికి స్వతంత్రమే రాలేదు. భారతదేశంలో ఈరోజు అమల్లో ఉన్నటువంటి రాజ్యాంగం రాజ్యాంగం కాదు అని చెప్పిన వాళ్ళు సైతం అదే రాజ్యాంగం పైన ప్రమాణం చేసి ఈరోజు పరిపాలన సాగించేటువంటి తప్పనిసరి ఏర్పడేంత గొప్ప రాజ్యాంగం పెద్దలు అంబేద్కర్ గారు మనకి అందించారు. మిత్రులారా, జనరల్గా మన డిపార్ట్మెంట్లో కానీ, మన ఇళ్లలో కానీ, మనం చదువుకునేటువంటి విద్యా సంస్థల్లో కానీ మనకి ఏమైనా అవమానం జరిగితే లేక మన స్థాయికి సంబంధించినటువంటి మర్యాద జరగకపోతే అవమానం, బాధ, దుఃఖం, ఆత్మీయత వస్తుంది. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన బాల్యంలోనే అవమానం జరిగితే ఎట్లా వ్యవహరించాలనేది మనకు తెలియజేశారు. అంటే పెద్దలు వారు రాజ్యాంగం అద్భుతమైనది ఇచ్చారు, అది అమల్లో ఉంది, దాన్ని ముందుకెళ్ళడం ద్వారానే మనం మనుగడ. అంటే నేనైతే మాత్రం ఆయన బడు బలహీన వర్గాలకు సంబంధించిన నాయకుడు అంటే ఒప్పుకోను. ఆయన మొత్తం ప్రపంచానికే నాయకుడు, మొత్తం ప్రపంచానికి అంత గొప్ప మేధావి వారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నాకు ముందు మాట్లాడిన వక్తలు చెప్పినట్టుగా అస్పృశ్యుడు అనేటువంటి ముద్ర వేయించుకోబడి క్లాస్ రూమ్ లో కూర్చుని కూడా పాఠం వినడానికి అనుమతించలేదు ఆయన్ని. క్లాస్ రూమ్ లో కూర్చునే బయటే కూర్చోవడం, బయట కూర్చునే పాఠం వినాలి, బయట కూర్చునే ఆ పాఠాలు నేర్చుకోవాలి. సహజంగా ఇట్లాంటి అవమానం జరిగితే బాల్యంలో ఒక ఆత్మ న్యూనత అంటే ఇన్ఫీరియారిటీకి లోనై మనం కృషించుకుపోతాం. కానీ అంబేద్కర్ గారు అణిచే కొద్దీ పైకి ఎదగాలి, అనేటువంటి ఒక సందేశాన్ని ఇచ్చి బయట కూర్చుని విని లోపల కూర్చున్న వాళ్ళందరికంటే ఉన్నతమైనటువంటి మార్కులతో వారు ఉత్తీర్ణమయ్యారు. ఇది వారి బాల్యం నుంచి కూడా మనం నేర్చుకోవాల్సింది. అంటే మా శ్రీకాకుళంలో ఒక కవి ఉన్నారు, డాక్టర్ మానేపల్లి అని. ఒక్కోసారి ఇప్పుడు లేరనుకోండి, ఆయన చెప్తారు, మీకోసం సేవ చేసి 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 మా నడుము వంగిపోయి మా రెండు చేతులు కూడా నేలకు తగులుతున్నాయి. నేలకు తగిలినటువంటి మా చేతులు కాళ్లుగా మారి మేము నాలుగు కాళ్ల జంతువులు అయిపోయాం. నాలుగు కాళ్ల జంతువు ప్రతిదీ కూడా తోకాడించే కుక్క కాదు, నీ గుండెలు చీల్చే సింహం కూడా అవుతుంది అని చెప్పారు. అణిచే కొద్దీ, అణిచివేయబడే కొద్దీ అణిచివేసేటువంటి దుశ్శక్తులపైన కోపం పెరిగి పోట్లాడాలి. అదే బోధించాలి, అదే బోధించాలి. అణిచివేయబడే వాళ్ళందరినీ సమీకరించాలి, సమీకరించి పోరాడాలి. దేనికోసం? ఆధిపత్యం కోసమో మరో కోసమో కాదు, సమానత్వం కోసం పోరాడు. సమానత్వం కోసం పోరాడితే ఆధిపత్యం అదే వస్తుంది. ఆ సమానత్వం, మానవ గౌరవం, హ్యూమన్ డిగ్నిటీ, హ్యూమన్ డిగ్నిటీ అనేది అందరికీ కూడా తప్పని ఆక్సిజన్ లాంటి వస్తువు. ఇప్పుడు తల్లి బిడ్డని కనేటప్పుడు ఏ కులంలో పుట్టినా నొప్పులవే. అదే నొప్పుల నుంచి పుట్టినటువంటి వ్యక్తికి ఒక కులం వాళ్ళకి గౌరవం, ఇంకో కులం వాళ్ళకి గౌరవం లేకపోవడం అవసరమా? ఇది వారు గ్రహించారు, నిలబడ్డారు, త్రోవ చూపించారు. ఇక మనం నడవాలి. ఈ నడిచేటువంటి క్రమంలో మనం ఎంత కరెక్ట్గా నడుస్తున్నాం. మొన్న జగజ్జీవన్ గారి జయంతిలో కూడా అదే మరి నేను చెప్పే దాంట్లో చెప్పాను. మరి గత జయంతి నుండి ఈ జయంతి వరకు, గత జయంతిలో మనం అనుకున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఈ విషయాలు ముందుకు తీసుకెళ్ళడంలో మనం ఏ మేరకు ప్రయత్నం చేస్తామని ఎవరికి వాళ్ళు ఆత్మవిమర్శన పూర్వకంగా రివ్యూ చేసుకోవాలి. చేసుకుంటేనే మనం ఏ మేరకు ముందుకు వెళ్తున్నాం, ముందుకు వెళ్తున్నామా, ఆగిపోయామా, తిరోగమనంలో ఉన్నామా అని తెలుస్తుంది. అది తెలుసుకున్నాడు జయంతులు వర్ధంతులు చేసుకోవడం, మిఠాయిలు పంచుకోవడమే తప్ప ఇట్లాంటి కార్యక్రమాలకి ఏ రకమైనటువంటి సార్థకత ఉండదు. 134 సంవత్సరాల తర్వాత కూడా మనం వెనుకబాటు ఇట్లాగే కొనసాగుతుంది మిత్రులారా, అది జరగకూడదు.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.